ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తూ ఎంసీసీ 13, 27ని ప్రధానంగా మరి ఉన్న ఈ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి స్వయంగా ఒక ముఖ్యమంత్రే రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగబద్ధంగా పదవిని అనుభవిస్తూ ఎన్నికల కోడ్ను ఈ యొక్క నియమావళిని పాటించాలనేటువంటి కనీస సోయి ఉందా లేదా? తెలంగాణ ప్రజలను వంచించి తెలంగాణ ప్రజలకు ఏం తెలియని లెక్క ఆయన తీరు ఉందా? ఒక అర్థం కానటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనబడుతున్నటువంటి నేపథ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పర్యటన విజయోత్సవాల పేరిట పర్యటన జరుపుతున్నటువంటి నేపథ్యంలో మరి ప్రజాపాలన విజయోత్సవాలని పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరగడానికి ఆయన కార్యక్రమాలు పెట్టుకున్నాడు. చాలా సంతోషం. అతను రెండేండ్లు ఆయన ప్రభుత్వంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి రెండేండ్లు అవుతున్నటువంటి సందర్భంలో తను మరి ప్రజాపాలన పేరిట విజయోత్సవాలు చేసుకోవచ్చు. ఆయన ఏదైనా చేయొచ్చు. ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఆయన ఇష్టం, ఆయనను ఎవరు వద్దంటలేరు. విజయోత్సవాలు జరుపుకోవడంలో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక జిల్లాలోనో ఏదో ఒక మండలంలో జరగట్లేదు పంచాయతీ ఎలక్షన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి నిన్ననే అమరుడు శ్రీకాంత్ చారి అమర్.